నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. ప్రకృతి వ్యవసాయ ఆహార ఉత్పత్తులు ఆరోగ్యకరం. ప్రకృతి వ్యవసాయ ఆహార ఉత్పత్తులు నాణ్యత మరియు పోషక విలువలు కలిగి ఉంటాయి. మాస్టర్ ట్రైనర్ ఎంఎల్ మధుకర్. రైతు సాధికారిక సంస్థ ఆధ్వర్యంలో మండల కేంద్రంలో ప్రకృతి వ్యవసాయ ఆహార ఉత్పత్తుల ప్రదర్శన మరియు అమ్మకం స్టాల్ను మండల డిప్యూటీ తహసీల్దార్ కృపావతి, వ్యవసాయ శాఖ అధికారి నాగమణి చేతుల మీదుగా సోమవారం రోజున ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రకృతి వ్యవసాయ మాస్టర్ ట్రైనర్ ఎల్ మధుకర్ మాట్లాడుతూ రైతులను ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లించడం కోసం, ప్రకృతి వ్యవసాయం ఉపయోగాలు తెలియజేయడం కోసం ప్రకృతి వ్యవసాయ ఆహార ఉత్పత్తుల ప్రదర్శన మరియు అమ్మకం స్టాల్ను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ ఆహార ఈ ఆహార ఉత్పత్తులు నాణ్యత మరియు పోషక విలువలను కలిగి ఉంటాయని, ఏ ఉత్పత్తుల్లో చేసిన ఆహారాన్ని తినడం వల్ల మనుషులు ఆరోగ్యంగా ఉంటారని, ప్రకృతి వ్యవసాయం రైతులు అవలంబించడం వలన పంట పెట్టుబడి ఖర్చు తగ్గుతుందని, తక్కువ నీటితో ఎక్కువ పంటలు పండించవచ్చునని, పంట దిగుబడులు పెరుగుతాయని, భూమి సారవంతంగా ఉంటుందని తెలియజేశారు. మరింత సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో మండల డిప్యూటీ తహసీల్దార్ కృపావతి, వ్యవసాయ శాఖ అధికారి నాగమణి, ప్రకృతి వ్యవసాయ master trainer L Madhukar, C R P Venkataramareddy, Saraswati Palle sarpanch Munir Ahmed, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మన ప్రభుత్వం ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ రైతు సాధికారక సంస్థ అనేటువంటిది ఏర్పాటు చేసి మరి గ్రామాల నుంచి రైతులను ప్రకృతి వ్యవసాయం వైపు మొగ్గు చూపేందుకు మరి ప్రకృతి వ్యవసాయ సిబ్బందిని గ్రామాల్లో ఏర్పాటు చేసి ప్రోత్సహిస్తున్నది. మరి ప్రకృతి వ్యవసాయం నుంచి ప్రజలకు ఎలాంటి మేలు ఉంటుంది, మరి ఎలాంటి దిగుబడులు ఉంటాయి పంటలు, అలాగే భూమి ఎలా సారవంతంగా ఉంటుంది అనేది ఒక సమాచారాన్ని మన ఈరోజు అన్నమయ్య జిల్లా రామాపురం మండల కేంద్రంలో ప్రకృతి వ్యవసాయంతో పండినటువంటి ఉత్పత్తులను స్టాల్స్ ఏర్పాటు చేసి ఈరోజు ప్రజలకు అవగాహన కల్పిస్తూ మరి ఒక స్టాల్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం నుంచి ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం. ప్రకృతి వ్యవసాయంతో పండినటువంటి పంటల పంటల వల్ల మరి ప్రజలకు కానీ రైతులకు కానీ ఎలాంటి మేలు ఉంటుంది అంటారు? మీ పేరు చెప్పండి. మీ పేరు?
అందరికీ నమస్కారము. నా పేరు మహబూబ్ బాషా. నేను శ్రీవెంకటరామపురం నివాసిని మరియు రైతులు కూడా.
దగ్గరికి రా.
ఈరోజు ఇక్కడ రామాపురం మండల కేంద్రంలో రైతు సాధికార సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా ఇక్కడ మన రామాపురం మండలంలో మండల కేంద్రంలో ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ ఈ రైతుకార రైతు సాధికార సంస్థ వారు, అక్కడ పనిచేస్తున్న సిబ్బంది అందరూ కలిసి ఇక్కడ మండల కేంద్రంలో మార్కెట్ను ఏర్పాటు చేశారు. ఈ మార్కెట్ ఉద్దేశం ఏంటంటే, కూరగాయల మార్కెట్ ఉద్దేశం ఏంటంటే, ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన కూరగాయలను, స్వచ్ఛమైన కూరగాయలను ఇక్కడ అమ్ముతున్నారు. ఈ స్వచ్ఛమైన కూరగాయలు అంటే ఎలాంటి మందులు వాడకుండా ప్రకృతి వ్యవసాయం ద్వారానే ఈ పంటలు పండిస్తున్నారు. ఇక్కడ మంచి స్వచ్ఛమైన కూరగాయలు లభిస్తాయి. తద్వారా ప్రజలందరికీ, వినియోగదారులందరికీ ఈ స్వచ్ఛమైన కూరగాయలు వాడడం వల్ల, వినియోగించడం వల్ల ప్రతి ఒక్కరికి ఆరోగ్యం చేకూరుతుంది. ఈ మందులు లేకుండా ఉండడం వల్ల ఎలాంటి ఎవరికి కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. నిజంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరూ, రైతులు కానీ వినియోగదారులు కానీ ప్రజలందరూ ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ ప్రతి ఒక్కరూ ఇలాంటి కూరగాయలను వాడితే తమ తమ ఆరోగ్యానికి మేలు జరుగుతుందని నా ఉద్దేశం.
ప్రకృతి వ్యవసాయంతో పండించినటువంటి పంటలు, ఉత్పత్తులు మరి ప్రజలకు ఎంతవరకు ఆరోగ్యపరంగా ఉంటాయని?
తప్పనిసరిగా ఆరోగ్యపరంగా ఉంటారు సార్. ఎందుకంటే ఈ రోజుల్లో మనకు ప్రతి ఒక్కరికి బీపీ, షుగరు ఇలాంటివి ప్రతి ఒక్కరికి ఉన్నాయి. ఎందుకంటే మనము ఈ ఇంగ్లీష్ మందులు వాడడం వల్ల దాని ప్రభావం ఈ కూరగాయల మీద, ఆ కూరగాయల ప్రభావం మన మీద, మన ఆరోగ్యాల మీద పడుతున్నాయి. కాబట్టి మనం సాధ్యమైనంత వరకు ఈ ప్రకృతి వ్యవసాయ ద్వారా ఉత్పత్తి అయిన కూరగాయలనే వాడితే చాలా మంచిదని నా అభిప్రాయం సార్.
పంట పెట్టుబడులు ఖర్చు ఎక్కువగా ఉంటుందంటారా, తక్కువగా ఉంటుందంటారా?
తక్కువ ఉంటుంది సార్. ఎందుకంటే ఇంగ్లీష్ మందులు వాడడం వల్ల ఎక్కువ వేలతో పెట్టాల్సి వస్తుంది. ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా అంటే రైతులే స్వయంగా తామే తయారు చేసుకొని ఈ రైతు సాధికార సంస్థ ద్వారా వారి సహకారం ద్వారా ఈ ఎరువులు, దానికి పిచికారి మందులు తయారు చేసుకొని దాన్ని స్ప్రే చేయడం వల్ల మనకు ఈ క్రిమి సంహారక మందులుగా ఉపయోగించుకొని మన ఉత్పత్తిని పెంచే అవకాశం ఉందని, తద్వారా ప్రజలకు కూడా, వినియోగదారులకు కూడా మేలు జరుగుతుందని నా ఉద్దేశం.
పంట దిగుబడులు ఎట్లుంటాయంటారు?
పంట దిగుబడులు కూడా బాగుంటాయి సార్. మనకు ఎప్పుడైతే సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటాయో అప్పుడు మనకు దిగుబడులు కూడా బాగుంటాయి. ఎందుకంటే ఇంగ్లీష్ మందులు వాడడం వల్ల ఒక మందు కొడితే ఇంకో రోగం, ఇంకో రోగం పోతే ఇంకో రోగం వస్తుంది. ఈ ప్రకృతి వ్యవసాయము, ఈ ప్రకృతి పరమైన పంటలు పండిస్తే ప్రకృతి ద్వారా మనకు మంచి దిగుబడి వస్తుందని నా అభిప్రాయం.
మార్కెటింగ్ పరంగా ఎట్లా ఉంటుందంటారు?
మనకు స్వచ్ఛమైన కూరగాయలు దొరుకుతున్నాయి కాబట్టి ఇప్పుడే మనం ఇక్కడ చూస్తున్నాము. మంచి మంచి అధికారులు కూడా, పెద్ద పెద్ద అధికారులు, బాగా తెలిసిన వాళ్ళు కూడా, అయితే ఇక్కడ ఇప్పుడు ఈ రోజు చూస్తేనే తెలిసిపోతుంది మనకు ఇక్కడ మంచిగా వ్యాపారం జరుగుతుంది. ఎందుకంటే ప్రకృతిపరమైన ఉత్పత్తి ఇక్కడ ఉంది కాబట్టి, కూరగాయలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి కొంటున్నారు.
నువ్వు చెప్పు. Master master trainer.
నమస్తే సార్, నా పేరు ఎల్ మధుకర్. నేను రామాపురం ప్రకృతి వ్యవసాయ మాస్టర్ ట్రైనర్గా వర్క్ చేస్తున్నాను. మేము ఇక్కడ స్టాల్ అనేది దాదాపుగా మేము మూడు నెలల నుంచి అనుకుంటున్నాము, కానీ ఈరోజు మేము పెట్టడానికి సాధ్యమైంది. ఎందుకంటే గత వారంలోనే పెట్టాల్సింది, మేము కొంతమంది అధికారులు సెకండ్ సాటర్డే సండే రావడం వల్ల ఈరోజు పెట్టడం జరిగింది. సో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన రైతులు చెప్పినట్లు మేము కూడా అంటే కెమికల్ పూర్తిగా తగ్గించాలా, తర్వాత రైతుల కానీ లేదంటే ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈ స్టాల్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కెమికల్ లేని ఉత్పత్తులు అనేది మనం కనుక తినగలిగితే ప్రతి ఒక్కరు కూడా ఎవరికి కూడా జబ్బులు అనేటివి పూర్తిగా రావు. తద్వారా ఏమవుతుందంటే వాళ్ళు సకాలంలో పని చేసుకొని వాళ్ళు వాళ్ళ జీవనాధారం అనేది సాధించుకుంటారు. లేదు అంటే హాస్పిటల్ ఖర్చులే ఎక్కువ అవుతాయన్నమాట. సో ఈ హాస్పిటల్ అయ్యే ఖర్చులన్నీ కూడా దీంట్లో అసలు ఇది చాలా ఖర్చు తక్కువతో కూడుకున్న అటువంటి ఈ ఉత్పత్తులన్నీ కూడా మనము సాధారణంగా ఒక యూరియా కొనాలన్నా కూడా మూడు వందల నుంచి ఎక్కువ రేట్ అవుతుంది. కానీ ఇక్కడ మనము ఘనజీవామృతము, ద్రవజీవామృతము వేయడం వల్ల మనకు ఖర్చు అనేది చాలా తక్కువ వస్తుంది. తర్వాత అదేవిధంగా మనము ప్రాచీన అంటే మన తాతల ముత్తాతల కాలంలో ఏ విధంగా అయితే మనం పంటలు పండించామో ఆ విధంగా ఇప్పుడు కూడా మనము పండించి రైతులకు అనేది మనము మనము ఇదంతా కూడా పరిచయం చేస్తున్నాం, ఇప్పుడిప్పుడే పరిచయం చేస్తున్నాము. సో దీని ద్వారా ఏంటంటే ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పేసి మనం ఇక్కడ ఈ అధికారుల కూడలి అంటాం, ఇదంతా కూడా ఇక్కడే పెట్టడం జరిగింది. ఇప్పుడే ఎంఆర్ఓ గారు, తర్వాత ఏఓ మేడం గారు, తర్వాత మన బ్యాంక్ మేనేజర్లు కావచ్చు, తర్వాత హౌసింగ్ డిపార్ట్మెంట్ కావచ్చు, వెలుగు.